నమస్తే ఆల్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఎలా ఉన్నారు అందరూ సో రీసెంట్గా మాది అయిందన్నమాట అందరి బ్లెస్సింగ్స్తో చాలా బాగా జరిగింది చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే సో కొత్త ఇంట్లో ద్వీపవర్ణన చదువుకుంటే చాలా మంచిది అని చెప్తారు సో నేనైతే తొమ్మిది మంది ముత్త పిలిచి ఇలా ద్వీపవర్ణన అయితే చదువుకున్నాను మీరు కూడా ఈ వీడియో అయితే చూసేయండి పరిమాలు అనంత సుందర అచంచుకారుహా లక్షల లక్షల వాసంలు లక్షలక్ష్మి పథులు మణి పాణిచి మహాని పారి జాగమ సౌగంధ गन्धस्वानसदा भुवनेश्वरि सङ्कल्पमे दही चे मणिदीपं देवदेवलानिवासमु ోడలా ప్రాకారాలు రాగి గోడలా చతురస్రాలు ఏడమడల మండలా రత్న రాసులు మహానిదులు ృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు వజ్రపు వజ్రపుతో వైడూరాలు పుష్యరాగమణి ప్రాకా సిద్ధులు పంచభూతముల పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు పానికి కసూరి మల్లిక కుందవనాలు శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి పానికి మహాగులు త్రిని దండిని శక్తి సేనలు గాలి గరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణి దీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందర గిరులు అనంత దేవి పరిచారికలు మణిదీపానికి మహాని

రేకుల మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు పరి ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వామి

సౌందర్యముగా అగుపడుతోంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచు సంపదలిచి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తోంది నూతన గృహములు కట్టిన వారు మణి ద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమి అష్ట సంపదల తులతో లేరు నూతన గృహములు కట్టినవారు వారు మణి ద్వీప వర్ణన తొమ్మిది చదివిన చాలు అంతా శుభమే కష్ట తూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మని ద్వీపవర్ చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చునునంట భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము విన్నారు కదండి ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి మణి ద్వీపవనం ఎప్పుడు చదువుకున్నా సరే నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మీరు కూడా ఎప్పుడైనా చదివితే మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి థ్యాంక్ యూ